జాతీయ న్యాయ సేవాధికార సంస్థ న్యూఢిల్లీ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీదేవి అధ్యక్షతన జిల్లా కోర్టు ప్రాంగణం నందు కక్షిదారులకు మధ్యవర్తిత్వం ద్వారా కేసుల పరిష్కారం అనే అంశంపై అవగాహన కలిగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కరించుకోవడం వల్ల కలిగే లాభాలపైన వారం రోజుల పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను చైతన్యపరచాలని ఆదేశించారని, అందులో భాగంగా గురువారం కక్షిదారులకు వివిధ కేసుల్లో హాజరైన కక్షిదారులకు మధ్యవర్తిత్వం కలిగే ఉపయోగాల గురించి వివరించడం జరిగిందని, అలాగే రేపు ఉదయం తొమ్మిది గంటలకు జిల్లా కోర్టు ప్రాంగణం నుండి వన్ కే వాక్ నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో ఏలూరు కోర్టుల పరిధిలోని న్యాయమూర్తులు, న్యాయవాదులు, న్యాయవాద గుమస్తాలు, పోలీస్ సిబ్బంది, ప్యానెల్ లాయర్లు, పారాలీగల్ వాలంటీర్లు, సిబ్బంది పాల్గొంటారని, అలాగే ఆసక్తి ఉన్న ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చునని తెలియజేశారు. కార్యక్రమంలో ఏడవ అదనపు జిల్లా జడ్జి why Srinivasarao, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్, న్యాయవాదులు పాల్గొన్నారు.
ఎలా చేసుకోవాలో
ఎలా చేసుకోవాలి, లా ప్రకారం ఎలా చేసుకోవాలి, టైం ఎలా సేవ్ చేయాలి, డబ్బు ఎలా, ఆ ఆప్షను మీకు ఏది నచ్చితే అది. మీరు వద్దు అన్నారంటే చేయరు,
వెనక్కి పంపేస్తారు, మీరు వద్దంటే వెనక్కి పంపేస్తారు.
వెనక్కి పంపించారు. మీరు కావాలంటేనే చేస్తారు. అది కోర్టు తీర్పుతో సమానం. మళ్ళీ దానికి సాక్ష్యాలు అన్నీ ఏమి ఉండవు. మీరు ఎలా ఒప్పుకుంటే అలా తీర్పు రాసుకోవచ్చు అన్నమాట.
అంటే జడ్జి గారే చేస్తారు. తర్వాత టర్మ్స్ ఏంటనేది మీరు ఒక గా తీర్చడం కోసం న్యాయవాదులు ముందుకొచ్చి ట్రైనింగ్ తీసుకున్నారు.
జడ్జి గారు మీరు చెప్పింది రాసిస్తాను.
వాళ్ళు మీ మధ్యలో ఉన్న సమస్యల్ని పరిష్కరిస్తారమ్మా. అదేవిధంగా భార్యాభర్త మధ్యలో కూడా గొడవలు వస్తాయి. చాలా వరకు ఎందుకు వస్తాయంటే భార్య గారు ఏం చేస్తారంటే వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తారు, భర్త గారు వాళ్ళ అమ్మ నాన్నకి చెప్తారు, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే అన్ని సమస్యలు రావు. ఇప్పుడు ఈ మధ్యవర్తి లాయర్ గారు ఉంటారు కదా, ఆయన ఏం చేస్తారంటే వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి ఎందువల్ల గొడవలు వస్తున్నాయో కనుక్కుంటారు. అవన్నీ కూడా నెమ్మదిగా అవి సాల్వ్ అయ్యేటట్టుగా ఈ కోర్టు చుట్టూ తిరిగి మీరు ఇన్ని సంవత్సరాలు మీ తాలూకా అమూల్యమైన కాలాన్ని దుర్వినియోగపడకుండా అలా చేయడానికి మన జిల్లాకి నలభై మంది లాయర్లకి ట్రైనింగ్ ఇచ్చారు. అది అవుతూనే అవార్డు పాస్ చేస్తారు, మీ కేసు కంప్లీట్ అయిపోద్ది. ఎంత వేగం వీలైతే అంత వేగం కేసులు అయిపోతాయి. మొత్తం అన్ని కోర్ట్స్లో కూడా ఈ మధ్యవర్తులు వచ్చి కేసెస్ అన్ని ఆ రూమ్లో తీసుకెళ్ళి సెటిల్ చేస్తారు.
ద్వారా జరుగుతుంది. కోర్టులో జడ్జి గారు మీ వివాదాన్ని ఎక్కడ పంపిస్తారంటే డిఎల్ఎస్ఏ భవనం ఉంటుంది, నా దగ్గర పంపిస్తారు. నేను నా దగ్గర ఒక నలభై మంది న్యాయవాదులు నిపుణులయ్యారు. అంటే ట్రైనింగ్ నలభై గంటలు తీసుకున్నారు. మన గౌరవ సుప్రీంకోర్టు వారు ఇచ్చారు డబ్బులు, ఒక దాదాపు ఒక పదిహేను లక్షలు ఖర్చు వెచ్చించి మీ కొరకు, అంటే మీ వివాదాలు సంవత్సరాల తరబడి ఏళ్ల తరబడి ఉండకుండా త్వరగా పరిష్కారం అయ్యే దిశగా ప్రయత్నం చేయడానికే ఇంత ఖర్చు పెట్టారు. ఇప్పుడు ఏంటంటే దీంట్లో అంశము మీ ఇద్దరికి కూడా భాగస్వామ్యం ఉంటుంది.
ఎవరైతే మీరు వివాదం పడుతున్నారో కోర్టులో, మీరు కోర్టుకు వస్తుంది, కోర్టు ముద్ర పడుతుంది, జడ్జిమెంట్ లాగా అది ఇంక మళ్ళీ వివాదం ఉండదు. బయట ఎక్కడో కాదు, ఇది కోర్టులో జరిగే ప్రాసెస్ ఇదంతా కూడా. మీ కొరకు డబ్బులు వెచ్చించి మన గౌరవ సుప్రీంకోర్టు వారు తీసుకున్న మీ వివాదాన్ని ఏ కోర్టులో ఉందో మీ రికార్డు, ఆ రికార్డుని అక్కడికి రెఫర్ చేయించుకోండి. ఎక్కడికి? మధ్యవర్తిత్వం అంటే డిఎల్ఎస్ఏ భవన్ ఉంటుంది, డిఎల్ఎస్ఏ దగ్గర రిఫర్ చేయండి.
మొత్తం ప్రవేశపెట్టిన స్కీమ్ దీన్ని మీడియేషన్ అంటారు. మీడియేషన్ అంటే ఏంటి తెలుసా? ఇద్దరిని పిలుస్తాం, డబ్బులు ఏం కట్టనవసరం లేదు. సార్ మా ఇద్దరు రాజీ పడదాటేమో అని జడ్జి గారికి చెప్తే అక్కడ మీడియేటర్, ట్రైన్డ్ మీడియేటర్ ఉంటారు, జడ్జి గారు ఉంటారు, మెంబర్స్ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని కన్విన్స్ చేసి వాళ్ళ ఆప్షన్స్ చెప్తారు. మీ ప్రాబ్లం విని దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు అని మీకు కొన్ని రకాల ఆప్షన్లు చెప్తారు. బలవంతం ఉండదు.
సులువుగా ఎలా చేసుకోవాలో
ఎలా చేసుకోవాలి, లా ప్రకారం ఎలా చేసుకోవాలి, టైం ఎలా సేవ్ చేయాలి, డబ్బు ఎలా, ఆ ఆప్షను మీకు ఏది నచ్చితే అది. మీరు వద్దు అన్నారంటే చేయరు,
వెనక్కి పంపేస్తారు, మీరు వద్దంటే వెనక్కి పంపేస్తారు.
వెనక్కి పంపిస్తారు. మీరు కావాలంటేనే చేస్తారు. అది కోర్టు తీర్పుతో సమానం. మళ్ళీ దానికి సాక్ష్యాలు అన్నీ ఏమి ఉండవు. మీరు ఎలా ఒప్పుకుంటే అలా తీర్పు రాసుకోవచ్చు అన్నమాట.
అంటే జడ్జి గారే చేస్తారు. తర్వాత టర్మ్స్ ఏంటనేది మీరు ఒక
జడ్జి గారు మీరు చెప్పింది రాసిస్తాను.